ప్రస్తుత కాలంలో సహజంగా పండించిన పళ్లు దొరకడం చాలా అరుదు. అన్ని రసాయనాలతో పండించినవే. అరటిపండు నుంచి మామిడి పండ్ల వరకు అన్ని రసాయనాలతోనే మగ్గబెడుతున్నారు. దీంతో రుచి కాదు కదా, పళ్ల నుంచి లభించే సహజ పోషకాలు కూడా కోల్పోతున్నాయి. దీంతో అవి తిన్నా అంత ఉపయోగకరంగా ఉండటం లేదని చెప్పొచ్చు. అరటిపళ్లను సామాన్యుడి యాపిల్గా చెప్తారు. ప్రస్తుతం మార్కెట్లో సరైన అరటిపళ్లు కొనడం ఓ సవాల్. ఎందుకంటే సాధారణంగా పైకి నిగనిగలాడుతూ పసుపచ్చ రంగులో కనిపించినా తీరా తొక్కతీసి చూస్తే మాత్రం లోపల పచ్చిగా ఉంటాయి. చాలా మంది వ్యాపారులు రసాయనాలతో అరటి గెలలను మగ్గబెట్టడం వల్ల ఈ పరిస్థితి వస్తోంది. అయితే అరటిపళ్లను సహజంగా ఎలా మగ్గబెట్టాలో ఓ పెద్దావిడ చేసి చూపించారు. ఆమె అరటి గెలను మగ్గపెట్టిన తీరు నెటిజన్లను ఎంతగానో ఆకట్టుకుంది. కేవలం 2 రోజుల్లోనే పచ్చి అరటి గెల కాస్త సహజ పద్ధతిలో పసుపు రంగులోకి మారిపోయింది. ఇందుకు సంబంధించిన వీడియో ఒకటి ఇన్స్టాగ్రామ్లో చక్కర్లు కొడుతోంది. ఆ వీడియోలో దక్షిణ భారతదేశంలోని ఓ రాష్ట్రానికి చెందిన పెద్దావిడ అరటి తోటలోంచి ఓ పెద్ద పచ్చి అరటి గెలను కోసుకొచ్చారు. ఆ తర్వాత దాన్ని ఓ గొయ్యి తీసి అందులో పెట్టారు. ఓ చిన్న గిన్నెలో పిడకలకు నిప్పంటించి గెల పక్కన ఉంచి పైన అరటి ఆకులు, కొబ్బరాకులు కప్పి దానిపైన తిరిగి మట్టితో పూడ్చారు. 2 రోజుల తర్వాత తిరిగి గోతిని తవ్వి చూడగా ఆశ్చర్యంగా పచ్చి అరటి గెల కాస్త పసుపచ్చ రంగులోకి మారిపోయింది. దీంతో ఆ గెలను పైకి తీసి శుభ్రపరిచిన ఆ పెద్దావిడ ఓ పండును తీసుకుని రుచి చూసి మరీ అమ్మకానికి మార్కెట్కు పంపించారు. పెద్దావిడ చిట్కాకు నెటిజన్లు ఫిదా అవుతున్నారు. ఇది కదా అసలైన అరటిపండు అంటున్నారు.